హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో స్పెషల్స్ ఏంటో చూడండి. ఇది ఉలవకట్టు, చాలా టేస్టీగా ఉంది. అప్పుడప్పుడు మేము కూడా చేసుకుంటాము. ఇదేమో కరివేపాకు, మునగాకు, కొత్తిమీర, పుదీనా పచ్చడి, అన్ని ఆకులతో చేసిన పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా జొన్న రొట్టెలు, ఇంకా గోధుమ రొట్టెలు కూడా రెండు కలిపి ఉన్నవి. ఇవేమో ఆలుగడ్డ టమాటా కొంచెం కుర్మాలాగా చేశారు. ఇదేమో క్యాబేజీ కర్రీ. ఇంకా ఇక్కడేమో రొయ్యలు టమాటా, రొయ్యలు చిన్న చిన్నగా కట్ చేశారు, అవి మీకు కనపడట్లేదు. ఇది రొయ్యల కర్రీ అన్నమాట. ఇంకా ఇక్కడ దొండకాయ ఫ్రై చేశారు, ఇది కూడా సూపర్గా ఉంది.
ఇంకా వేడివేడి అన్నం కుక్కర్లో ఉంది. మేమంతా కలిసి తినడమే ఆలస్యం.